Let me tell you something. దినాన్ని ఆరంభిస్తున్నావా? దినాన్ని ఆరంభిస్తున్నావా? నాలుగు ప్రార్థన చేయి. నాలుగు నాలుగు ప్రార్థన. మొదటిది, లార్డ్ ఈరోజు నిన్ను నేను ఘనపరచాలి. సెల్ఫ్ రావద్దు, గాడ్స్ గ్లోరీ రావాలి. నాకు సాయం చేయి ప్రభా. నువ్వు ప్రేయర్ చేసుకో, సెల్ఫ్ గాయం అయినా నీ కేర్ కూడా చేయవు, you will start becoming. అప్పుడు మొదటిది మాట నెరవేరితే, రెండోది గ్లోరీ ఆఫ్ గాడ్ నెరవేరితే, రెండోది ఏమొస్తుంది? Image of God. ప్రభా నీ రూపంలోకి మార్చుకో ఈరోజు, దయచేసి నీ రూపంలోకి నన్ను మార్చుకో ప్రభా. మూడోది, Lord prepare me for eternity. మోషే అంటాడు, దినములు జరుగుతూ ఉన్నాయి ప్రభా, నా అంతం ఏంటో అయ్యా. దావీదు కీర్తన అంటాడు, నా అంతం ఏదో నాకు తెలుపుము, జ్ఞాన హృదయం నాకు దయచేయి, దినములు లెక్కించి. మోషే అంటాడు, జ్ఞాన హృదయం నాకు దయచేయి, దినములు లెక్కించకు నా నేర్పు. ఒక మాట చెప్తానండి, నిత్యత్వం కొరకు సిద్ధపడకపోతే you are the biggest fool in life. ప్రభా.